ఇలా ఇందిరమ్మ ఇండ్ల కమిటీల విషయంలో కూడా ప్రపోజల్ పంపించింది కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేలు ప్రపోజల్ పంపించిందేమో వాళ్ళు యాక్సెప్ట్ చేస్తారు. మా బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యేలు పంపించిన ప్రపోజల్ ఏమో రిజెక్ట్ చేసి పెడతారు. ఏ బేసెస్ మీద వాళ్ళ ఇన్ఛార్జ్ల కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ల బేస్ల మీద ఎంపీడీఓలు కానీ ఎట్లా ఫార్వర్డ్ చేస్తారు? అంటే అధికారం ఉంది కదా, మా ఇష్టం ఉన్నట్టు మేము విర్రవీగుతామని అంటే ఇది ఎంతవరకు కరెక్ట్ అని నేను అడుగుతా ఉన్నాను. ఇదే క్రమంలో నేను ఈ ప్రశ్నలన్నీ కూడా ప్రజల పక్షాన, మా రైతుల పక్షాన, మా దళిత బిడ్డల పక్షాన ఇలా నేను అడుగుతూ ఉంటే సిగ్గు లేకుండా నా పక్కన కేసీఆర్ గారి భిక్షతో, కేసీఆర్ గారి దయతోని గెలిచిన ఎమ్మెల్యే అయిన డాక్టర్ సంజయ్ జగిత్యాల ఎమ్మెల్యే గారు నా పక్కన కూర్చొని ఉన్నారు. నాతో ఏమంటాడు పక్కన కూర్చొని అంటే, ఏగా రైతులకు అన్ని గవన్నీ ఎందుకు అడుగుతున్నావు, ఇక మీ బీఆర్ఎస్ పార్టీ సంగతి నేను చెప్తా ఇప్పుడు అని మైక్ తీసుకుంటుండు. ఎస్, నేను ఆయనకు మైక్ ఇచ్చినప్పుడు బాజాప్తు వ్యతిరేకించిన. అసలు ఈయన ఏ పార్టీలో గెలిచిండు, ఏ పార్టీ తరఫున మాట్లాడుతుండు అని నేను అడిగితే నేను కాంగ్రెస్ పార్టీనే అని చెప్పి చెప్తుండు. నేను ఇవాళ స్పీకర్ గారిని వేదిక మీద నుంచి కోరుతా ఉన్నాను, బహిరంగంగా బీఆర్ఎస్ పార్టీ బీఫామ్ మీద గెలిచి ఇవాళ నేను కాంగ్రెస్ పార్టీలో గెలి కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అయినా నేను కాంగ్రెస్ పార్టీ శాసనసభ్యునని సంజయ్ గారు చెప్పారు. వెంటనే సంజయ్ని మీరు డిస్క్వాలిఫై చేయాల్సిన బాధ్యత స్పీకర్ గారి మీద ఉన్నది అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. మీరేదో సంజయ్ గారు మీరేదో తమాషాలు చేస్తామంటే ఇక్కడ చూసుకుంటూ ఊరుకునేటోడు ఎవడు లేడు. ఖచ్చితంగా బీఆర్ఎస్ పార్టీ బీఫామ్ మీద గెలిచిన వాళ్ళని అడుగు అడుగున అడ్డుకుంటాం, అడుగు అడుగున ప్రశ్నిస్తాం. ఇలా ప్రజల పక్షాన ఉండకుండా సిగ్గుశరం లేకుండా ఇలా సంజయ్ గారు పైసల కోసం అమ్ముడు పోయి ఇలా Congress party agenda B R S party B form మీద గెలిచి రేవంత్ రెడ్డి సంకల జొర్రి రేవంత్ రెడ్డి గారు చెప్పినట్టు మాట్లాడతానంటుడు. ఇలా కొంచెమన్నా సిగ్గు శరము లజ్జ మానం లేదా అని చెప్పి అడుగుతా ఉన్నా నేను ఈ సంజయ్కి. ఇలా కే బాజాప్తు చెప్తున్నా, ఇలా కేసీఆర్ గారి ప్రభుత్వంలో ఇలా లక్ష కోట్ల రూపాయలు డైరెక్ట్గా రైతుకి క్రెడిట్ చేసిన ఏకైక ఈ భారతదేశంలో ఏకైక ముఖ్యమంత్రి ఆనాడు ఉండే ఈనాడు ఉండే కేసీఆర్ గారని చెప్పక తప్పదని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. ఏ రాష్ట్రంలో అయినా లక్ష కోట్లు డైరెక్ట్గా రైతు అకౌంట్లోకి వేసిర్రా? ఆనాడు నేను ఒక్కటే ప్రశ్న అడుగుతా, సంజయ్ గారు కానీ రేవంత్ రెడ్డి గారు దీనికి జవాబు చెప్పండి. కేసీఆర్ గారు ఉన్నప్పుడు రైతు బంధు ఎట్లా పడుతుంది, ఇవాళ ఎట్లా పడదు? కేసీఆర్ గారు ఉన్నప్పుడు ఇరవై నాలుగు గంటల ఫ్రీ కరెంట్ ఎట్లా వస్తుంది, ఇవాళ ఎట్లా రాదు?
కేసీఆర్ గారు ఉన్నప్పుడు దినవారం తిరగక ముందే దురదృష్టవశాత్తు ఎవరైనా రైతు చనిపోతే రైతు బీమా ఆనాడు ఎట్లా పడుతుంది, ఈనాడు ఎట్లా పడదు. ఇవాళ నెలకి టంచనగా ఆనాడు కేసీఆర్ గారు ఉన్నప్పుడు టంచనగా పెన్షన్ టైం మీద ఎట్లా పడుతుంది, ఇవాళ ఎట్లా పడదు. ఆనాడు కేసీఆర్ గారు ఉన్నప్పుడు టైం మీద కళ్యాణ లక్ష్మి ఎట్లొస్తుంది, ఇవాళ ఎట్లా రాదు. ఇవాళ కేసీఆర్ గారు ఉన్నప్పుడు ఇవాళ కేసీఆర్ కిట్లు ఎట్లు ఇస్తారు, ఇవాళ ఎట్లు ఇయ్యరు. ఆనాడు కేసీఆర్ గారు ఉన్నప్పుడు న్యూట్రిషన్ కిట్లు ఎట్లు ఇచ్చిర్రు, ఇవాళ ఎట్లు ఇయ్యరు. కేసీఆర్ గారు ఉన్నప్పుడు కంటి వెలుగు ఎట్లా నడిచింది, ఇవాళ ఎట్లా బంద్ అవుతాయి. ఇవన్నీ మేము అడుగుతుంటే దివిట్లకి సమాధానం చెప్పలేక మా మీద దాడులు చేస్తాం, మా మీద కేసులు పెడతాం, మిమ్మల్ని బెదిరిస్తాం అంటే ఇక్కడ భయపడేటోడు ఎవ్వడు లేడు అని చెప్పి కూడా ఈ సందర్భంగా రేవంత్ రెడ్డి గారు చెప్తా ఉన్నాను. బిడ్డ రేవంత్ రెడ్డి గుర్తుపెట్టుకో, నీ మెడలు వంచి నువ్వు ఏవైతే ఆరు గ్యారెంటీలు ప్రజలకు ఇస్తా అని చెప్పినవో ఆ ఆరు గ్యారెంటీలు నువ్వు ఇచ్చే వారికి నేను ప్రశ్నిస్తూనే ఉంటాం. నీ నాలుగు వందల ఇరవై హామీలు నువ్వు ఏవైతే ప్రజలకు ఇస్తామని హామీ ఇచ్చినవో అవి ఇచ్చే వరకు నిన్ను ప్రశ్నిస్తూనే ఉంటాము అని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను.